జై గురుదత్త. అందరికీ నమస్కారం. ఈరోజు భవిష్యత్ తెలుసుకునే యంత్రం గురించి మీకు చెప్తాను. ఓకేనా? దీనివల్ల అసలు యూజ్ ఏంది? దీన్ని ఏ విధంగా ఉపయోగించాలి అనేది, ఏ విధంగా పూజ చేయాలనేది పూర్తి వివరాలు అనేది మీకు చెప్తాను. ఆ విధంగా మీకు మీరు చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అసలు దీనివల్ల యూజ్ ఏందనేది చెప్తాను వినండి. మీరు ఎప్పుడైనా సరే ఏదైనా బిజినెస్ చేయాలని చెప్పేసి అనుకున్నారనుకోండి, బిజినెస్ చేయాలా? బిజినెస్ పెట్టాలా వద్దా? ఓకేనా? ఆ బిజినెస్ పెడితే లాభం వస్తుందా? నష్టం వస్తుందా? అనేది తెలుసుకోవచ్చు. ఓకేనా? అదే విధంగా మీరు ఎక్కడికైనా వెళ్తున్నారు, అక్కడ మంచి జరుగుతుందా? చెడు జరుగుతుందా? అనేది తెలుసుకోవచ్చు. లేదు మీది ఇంట్లో ఏదైనా వస్తువు పోయింది, ఓకేనా? ఏదైనా వస్తువు పోయింది, ఆ వస్తువు ఎవరు తీశారు అని తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ లైఫ్‌లో మీకు మంచి జరుగుతుందా లేదా అనేది తెలుసుకోవచ్చు. లేదు ఎక్కడనైనా జాగా కొంటున్నారు, ఏదైనా జాగా కొంటున్నారు, ఆ జాగా కొనొచ్చా లేదా? లేదా పొలం కొనొచ్చా లేదా? జాబ్ చేస్తే బాగుంటుందా? బిజినెస్ చేస్తే బాగుంటుందా? లైఫ్‌లో ఏం చేస్తే బాగుంటుందా అనేది తెలుసుకోవచ్చు. ఇట్లా ఎన్నో రకాలుగా విషయాలు కూడా ఈ యంత్రం ఏదైతుందో దీని ద్వారా తెలుసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఒక పెళ్లి సంబంధం ఉంది. పెళ్లి సంబంధం మంచిదా కాదా? ఓకేనా? ఇట్లా ఒకటి కాదు, జీవితంలో అన్ని రకాల విషయాలు కూడా తెలుసుకోవచ్చు. జరగబోయే విషయం, నాకు లైఫ్ బాగుంటుందా లేదా అనేది కూడా తెలుసుకోవచ్చు. ఓకేనా? రేపు ఏం జరుగుతుంది అనేది కూడా తెలుసుకోవచ్చు. ఎక్కడ ఏ కాలేజీకి వెళ్తే బాగుంటుంది అనేది తెలుసుకోవచ్చు. ఓకేనా? ఇట్లా ఒకటి కాదు, లైఫ్‌లో ఎన్ని ఉంటాయో అన్ని రకాలుగా కూడా ఈ యంత్రం ద్వారా మీరు తెలుసుకోవచ్చు అనమాట. అది ఎలా అంటే నేను పూర్తి వివరం చెప్తాను, ఒకసారి జాగ్రత్తగా వినండి. ఇది కేవలం మీరు దిండు కింద పెట్టుకొని నైట్ టైంలో పండుకోవాలి. ఏం చేయాలి? దిండు కింద పెట్టుకొని నైట్ టైంలో పండుకోవాలి, అంతే సరిపోతుంది. మీకు వెంటనే అది నైట్కి నైట్ మొత్తం కూడా మీకు తెలియడం అనేది జరుగుతుందన్నమాట. ఇది ఏ విధంగా రాయాలి, ఏ విధంగా పూజ చేయాలి అనేది కూడా చెప్తా. చాలా సింపుల్, పెద్ద రిస్క్ అనేది ఏముండదు. దీనికి 2-3 రకాల విధానాలు ఉంటాయి. ఆ విధానాలన్నీ కూడా మీకు చెప్తాను ఇప్పుడు. వీడియో అనేది పూర్తిగా చూడండి. దీన్ని చూసి మీకు మీరు ఉపయోగించుకోండి. ఓకేనా? ఎక్కడ ఏం జరుగుతుంది అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు దీని ద్వారా. నిధి ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చు. ఓకేనా? అక్కడ అది వస్తుందా రాదా తెలుసుకోవచ్చు. ఒక మనిషి మంచివాడా చెడ్డవాడా తెలుసుకోవచ్చు. ఇట్లా ఒక్కటిగా చాలా రకాలు కూడా తెలుసుకోవచ్చు. చాలా పవర్ఫుల్ యంత్రం ఇది. అందరూ కూడా యూజ్ చేసుకొని మీకు మీరు చేసుకోవచ్చు. ఓకేనా? ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. ఒక మనిషికి దయ్యం పట్టిందా లేదా, గ్రహస్థితి మంచిగా ఉందా లేదా, ఇట్లా చాలా రకాల విషయాలు కూడా దీని ద్వారా మనం తెలుసుకోవచ్చు అనమాట. ఏదైనా పని మీద వెళ్తే ఆ పని జరుగుతుందా లేదా ఇట్లా తెలుసుకోవచ్చు. ఇది పూజ విధానం చెప్తా వినండి. ఏదైనా సరే మంచి రోజు చూసుకోవాలి. ఓకేనా? మంచి రోజు చూసుకొని చేసుకుంటే చాలా బెటర్. ఏ రోజు చేసినా మీకు దీని వర్క్ అనేది కనిపిస్తుంది. ఓకేనా? మంచి రోజు చూసి చేసుకుంటే చాలా బెటరు. చేసే ముందు ఫస్ట్ శుభ్రంగా ఉండాలి. ఓకేనా? పూజా గదిలో చేయాలి, శుభ్రంగా ఉండాలి, స్నానం చేసి చేయాలి. పూర్తి విశ్వాసంతోనే ఇది చేయాల్సి ఉంటుంది. ఓకేనా? నమ్మకం లేకుండా చేస్తే ఇది ఏ మాత్రం కూడా పని అనేది జరగదు. పూర్తి విశ్వాసంతోనే ఇది చేయాలి. ఒక భుజపత్రాన్ని తీసుకొని భుజపత్రం మీద దీన్ని రాయాల్సి ఉంటుంది. సేమ్ ఎలా ఉందో మేము రాసి కూడా చూపించిన చూడండి. సేమ్ ఎలా ఉందో అదే విధంగా యంత్రాన్ని అనేది రాయాలి. ఓకేనా? రాసిన తర్వాత దానికి అగరబత్తీల ధూపం అనేది చూపించాలి. అగరబత్తీల ధూపం చూపించి ఇది పొద్దున పూట చేయాలి. చేసి పూజా గదిలో పెట్టేసేయాలి. ఓకేనా? పూజా గదిలో పెట్టేసి తర్వాత పండుకునేటప్పుడు దిండు కింద పెట్టుకొని పండుకోవాలి. ఓకేనా? పండుకునేటప్పుడు దిండు కింద పెట్టుకొని మీరు దేని గురించి చేస్తున్నారో అదే నీ మనసులో అనుకోవాలి. మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసి ఆయన నామస్మరణ చేసి, ఏ దేవుడైనా పర్లేదు, నామస్మరణ చేసి మీరు మనసులో అనుకోవాలన్నమాట. ఈ విషయం గురించి నాకు తెలియాలి, ఇది జరుగుతుందా లేదా, ఇది కొనాలా లేదా, చేయాలి, ఇట్లా అని చెప్పేసి మీరు మనసులో అనేది అనుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా అనుకొని పండుకుంటే చాలు, మీకు తెల్లారికల్లా మొత్తం స్వప్నంలో మొత్తం టీవీలో వచ్చినట్టు అన్ని విషయాలు కూడా తెలిసిపోతాయి అన్నమాట. భూత భవిష్యత్తు వర్తమానాలు అన్నీ కూడా దీంట్లో తెలుస్తాయి. అంత పవర్ఫుల్ యంత్రం అనమాట ఇది. ఓకేనా? ఈ విధంగా మీరు చేసుకోవచ్చు. మీకు మీరు ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా చేయొచ్చు. ఆడవాళ్ళు రజస్వాలు అంటే డే టైంలో ఉన్నప్పుడు మాత్రం చేయొద్దు. ఓకేనా? ఎప్పుడు చేసినా సరే ఇల్లు శుద్ధి చేసుకొని, పక్కబట్టలు శుద్ధి చేసుకొని, దేహ శుద్ధి చేసుకొని చేయండి. దాని రిజల్ట్ అనేది మీరు ఖచ్చితంగా పొందుతారు. పూర్తి విశ్వాసంతో చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ టచ్ చేయండి. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేయండి. ఓకేనా? అయితే దీంట్లో ఒక సీక్రెట్ ఏంటంటే, ఇది చేసేటప్పుడు ఏంటంటే తొందరగా మీకు రిజల్ట్ రావాలని చెప్పి చాలామంది కూడా అనుకుంటారు. ఓకేనా? అట్లా అనుకున్నప్పుడు ఏం చేయాలంటే దీన్ని మన కస్తూరి దొరికితే కస్తూరితోని రాయండి. ఒకవేళ కస్తూరి దొరకలేదు అంటే గులాబీ పువ్వు అయితే ఖచ్చితంగా దొరుకుతుంది. జస్ట్ 5 రూపాయలు పెడితే వస్తాయి ఎక్కడైనా సరే. గులాబీ పువ్వుని పేస్ట్ లాగా చేసి దాంట్లో కొంచెం లైట్గా పాలు కలపండి. ఆవు పాలు అయితే చాలా బెటర్. కలిపి రాయండి, చాలా బెటర్గా ఉంటుంది. ఓకేనా? తొందరగా మీకు రిజల్ట్ రావడం జరుగుతుంది. లేదా కుంకుమ పువ్వు కూడా దొరుకుతుంది. కుంకుమ పువ్వుతో కూడా సేమ్ అదే విధంగా చేయొచ్చు. కానీ ఆ విధంగా చేస్తే మంచి రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. స్పీడ్గా కూడా మీకు స్పష్టంగా తెలవడం అనేది జరుగుతుంది అనమాట. ఓకేనా? నార్మల్గా గ్రీన్ కలర్ మార్కర్తోని లేదా రెడ్ కలర్ మార్కర్తోని భుజపత్రం మీద రాసినా సరే పని చేస్తుంది, చేయదని కాదు. కాకుంటే ఏంటంటే ఒక వస్తువుని వాడినప్పుడు దాని శక్తి తొందరగా యాక్టివేట్ అవుతుంది అనమాట. కాబట్టి ఈ ఐటెంలు అనేది తంత్రశాస్త్రంలో చెప్పడం అనేది జరిగింది. ఓకేనా? ఈ విధంగా మీరు మీకు మీరు చేసుకోండి. మీకు ఒకవేళ ఒక్క రోజులో తెలియలేదనుకోండి, సపోజ్ మీ కర్మ బాగాలేకనో, మీ టైం బాగాలేకనో, సంథింగ్ ఏదో కారణం వల్ల, లేకపోతే మీకు ఎవరో ఏదో చేశారో, ఇట్లా ఏదో కారణం వల్ల మీకు తెలియలేదు అనుకోండి, ఒక రోజులో 3 డేస్ చేయండి. 3 డేస్ లేదు అంటే 7 డేస్ చేయండి. ఖచ్చితంగా 100%గా మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఓకేనా? దీంతో సంతానం గురించి తెలుసుకోవచ్చు, అదేవిధంగా పెళ్లి గురించి తెలుసుకోవచ్చు, మీకు ఏం జరిగిందో తెలుసుకోవచ్చు, A to Z అనేది తెలుసుకోవచ్చు. చేసేటప్పుడు మీరు మనసులో దైవాన్ని ప్రార్థన చేసి దీని గురించి అని చెప్పేసి మనస్ఫూర్తిగా అదే ఆలోచన చేసి దేవునికి చెప్పాలన్నమాట. ఇది తెలుసుకోవాలనుకుంటున్నాను, దేవునికి చెప్పేసి మీరు పండుకోవాలి, సరిపోతుంది. ఓకేనా? ఈ విధంగా చేసుకోండి, మీ లైఫ్లో ఎన్నో మార్పులు తెచ్చుకోండి. జై గురుదత్త.